గౌరవనీయులు మాకు చిరకాల మిత్రుడైనటువంటి నరసింహులు గారు ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంఈఓ తిరుపాల్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరులు ఆనంద్ గారికి, బయ్యప్ప గారికి, సార్ పేరు తెలియదు నాకు, ఆయనది చెన్నకేశవులు గారికి, రెడ్డప్ప గారికి, మీరు బాగా కనపడుతున్నారు, కూర్చోండి. ఈరోజు మీదే కానీ
ఫోటో కొడుకు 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 ఫోన్ చేసిన నిలబడుకో.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నల్లచెరువు మండల కన్వీనర్ రాజశేఖర్ గారికి, విచ్చేసినటువంటి నల్లచెరువు మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఆయనతో పాటు అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి సహచర ఉపాధ్యాయునులకి, పాత్రికేయ మిత్రులకి అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. మామూలుగా ఒక కార్యక్రమంలో, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఎప్పుడైనా ఒక బర్త్డేనో ఓ మ్యారేజ్ డేనో ఏదైనా జరిగితే many more happy returns of the day లేదు కంగ్రాచులేషన్ చెప్తాం. కానీ రిటైర్మెంట్ అప్పుడు పాపం ఏం చెప్పాలో తెలియదు ఎవరికి. కానీ ఇప్పటికి కూడా అభినందనలే తెలుపుతాను. ఎందుకంటే ఒక వృత్తిలో చిరకాలం పాటు ఉంటూ చివరి రోజు వరకు కూడా అన్ని ఒడిదుడుకుల్ని, అన్ని రకమైనటువంటి ఒత్తిళ్ళని ఎదుర్కొని 10 మందికి విద్యాబుద్ధులను చెప్పి, 10 మంది మంచి పౌరులను తీర్చిదిద్ది సమాజానికి అప్పచెప్పి, ఆయనకు అప్పచెప్పినటువంటి ఒక బాధ్యతని, గురుతరమైనటువంటి బాధ్యతని గురువుగా అద్భుతంగా నిర్వర్తించి ఒక కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఇంతవరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క నరసింహులన్నకి. మామూలుగా అప్పుడు ప్యాసివ్ పొలిటీషియన్, ఇప్పుడు యాక్టివ్ పొలిటీషియన్ అవుతాడు అంతే. కాబట్టి మా దగ్గరికి తీసుకుంటున్నాం మీ దగ్గర నుంచి. అంతేకాకుండా ఇన్ని రోజుల పాటు ఆయన అనేక రకమైన ఒత్తిడిలో ఉన్నప్పటికీ పాపం నిరంతరం ఆయన నమ్మి ఆయన ప్రేమించి పెళ్లి చేసుకునేటువంటి ఆయన సతీమణి గారు ఎప్పుడు కూడా అన్ని ఆటుపోట్లు కూడా వెంటుంటూ ఏం ఛాలెంజ్ వచ్చినా ఆయన కంటే ఎక్కువగా ఓన్ చేసుకొని పోరాడి నిరంతరము ఆయన్ని మానసికంగా కుంగిపోకుండా ఆయన మొరాల్ బూస్టప్ అయ్యే రకంగా ఆమె కూడా తన సహచర ధర్మనిగా ఒక బాధ్యత, సాటి టీచర్గా ఒక బాధ్యత నిర్వర్తిస్తూ ఇంతవరకు ఈ జోడెడ్ల బండిని నడిపినటువంటి పరిస్థితులు ఆమెను కూడా ఈ సందర్భంగా అభినందిస్తాను.
నిజంగా వీళ్ళిద్దరు కూడా దాంపత్య జీవితంలో అయితే మాత్రం నాకు తెలిసినటువంటి వరకు చాలా ఆదర్శప్రాయులు. చాలా ఛాలెంజెస్ వచ్చినాయి వీళ్ళకి, అయినప్పటికీ ఎప్పుడు కూడా డిమారలైజ్ అవ్వాల. ఒకరి కోసం ఒకరు. ఆమె అయితే ఇంకా ఫస్ట్ కట్టె తీసుకొని వచ్చేస్తుంది. ఎప్పుడు అదే రంగం ఉండాల భార్యాభర్తలు అంటే. నిజంగా ఆదర్శంగా నిలబడినారని చెప్పేసి మరొకసారి వాళ్ళని మనస్ఫూర్తి. మీరు ఎప్పుడమ్మా రిటైర్మెంట్? 2028, ఇంకా 3 years. మరి వంట నీదేనా? ఇది ఇది కొత్త వృత్తిని అప్పచెప్పమ్మా.
ఇంతవరకు తిప్పలా.
ఇంకా ఏదైనప్పటికీ మీకు ఈ కొత్త జీవితం అనేది నరసింహులన్నకి కొత్త జీవితంలో మళ్ళీ ఒక చిన్న పిల్ల అప్పుడు ఏదైతే గోల్డెన్ ఎరా ఉంటుందో స్వర్ణయుగం, ఆ స్వర్ణయుగం మళ్ళీ ఆ భగవంతుడు మీకు అందివ్వాలని, ఆరోగ్యంతో పాటు సంతోషాన్ని ఇవ్వాలని చెప్పేసి, మీ కుటుంబంలో సమతుల్యాన్ని వల్ల సంతోషాన్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తి కూడా కోరుకుంటూ, మరొకసారి మీరు చేసినటువంటి సేవలకు కావచ్చు, నిర్వర్తించినటువంటి వృత్తి ధర్మంలో మీ బాధ్యతలకు కావచ్చు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూనే వస్తున్నాము, ఇప్పుడు కూడా అభినందిస్తున్నాము. ఇవి ఎప్పుడు చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనల్ని, మళ్ళీ సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక జీవితాన్ని మీకు ప్రసాదించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఆ దిశగానే మీ అడుగులు ఉండాలని చెప్పేసి కూడా ఆలోచన చేసుకుంటూ, మరొకసారి అందరికీ కూడా అవకాశం కల్పించినందుకు అభినందనలు, శుభాభినందనలు. నరసింహులకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, వారి సహచర ధర్మిణి గారి సహచరి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ అభినందనలు తెలుపుతున్నాను. ఇదే రకంగానే పరిగెత్తిస్తాండు, పరిగెత్తాండమ్మా మీరు. ఆయన ఎప్పుడు యాక్టివ్గానే ఉంటాడు, సిగ్గుపడుతున్నాడు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఉపాధ్యాయులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.